ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి ప్రస్తుతం మంగళగిరి తాజా టోల్ ఫ్లేజ్ వల్ల పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ఫాల్ వల్ల ఎడివాణా కూర్చున్నట్టుగా ఉంది దాదాపు రెండున్నర నుంచి కోట్ల హైక్లో నీళ్లు వస్తూ ఉన్నాయి ఇవి కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి దయచేసి ప్రజలు గమనించాలి అత్యవసరం అయితేనే దయచేసి బయటికి కాండి అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ చేయొద్దు ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి మళ్ళీ లాడీ అమ్మకే వాదో జయ భారత్ గ్రూప్ సభ్యులకు నమస్తే బ్రదర్ మన కాగానే టోల్ గేట్ దాటిన తర్వాత కాదు టోల్ గేట్ దాటిన తర్వాత ఇది పరిస్థితి బళ్ళు పోవటం లేదు దయచేసి ఎవరు కూడా హైవే మీదకి ఎక్కబాకండి ఎవరన్నా కానీ ఆల్డింగ్ అయినా సరే కిరా అయినా సరే అది వస్తుంది బొలోరా వస్తుంది బొలోరా మునిగుతుంది చూడండి వీడియోలో అది బొలోరా పరిస్థితి దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా గానీ తీసుకొని వెళ్ళిపోండి వెనక్కి వద్దు రావద్దు హైవే మీదకి దయ మంగళగిరి రోడ్డు బ్లాక్ పెద్ద పెద్ద చెట్లు పడిపోయి రోడ్డు మీదకి కర్మస్థాంభాలు కూలి పడిపోయినాయి విజయవాడ గుంటూరు ప్రకాశం బ్యారేజ్ రోడ్డు విజయవాడ మంగళగిరి ప్రకాశం బ్యారేజ్ రోడ్డు బ్లాక్ చేశారు ఇటువైపు ఎవరు రావద్దు ట్రాఫిక్ అంతా